తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, మిథున రాశి వారికి గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ జూన్ మాసం అంతా వారికి ఎలా ఉండబోతుంది తెలియజేస్తారా?
mithuna rasi వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ నెలలో ఉన్నటువంటి గ్రహ సంచారం యొక్క స్థితిగతులు మనం చూసుకుందాం. ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా రవి, గురు, శుక్ర, బుధులు వృషభ రాశిలో, అలాగే చంద్రుడు కూడా. ఇక పదిహేనో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మిథున రాశిలో శుక్ర, రవి, బుధుల యొక్క సంచారము. అలాగే లాభస్థానంలో కుజుడు, దశమంలో శని, భాగ్యస్థానంలో శని, అలాగే చతుర్థ స్థానంలో కేతువు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి శుభయోగాలు అధికంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ధనరాబడి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గౌరవ మర్యాదలకి లోటు లేకుండా అనూహ్యంగా మీకు గౌరవ మర్యాదలు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా కనబడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత రుణములన్నీ కూడాను తిరిగి వసూలు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏ పని చేసినప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానము, అవకాశాలు పొందాలనేటువంటి విధానం ఎక్కువ శాతం ఉన్నట్లయితే వాస్తవానికి జరిగేటువంటి విధానము కొంత తగ్గుముఖం పడుతుంది. తద్వారా ఎక్కువ టార్గెట్ పెట్టుకునే దానికంటే సామాన్యమైనటువంటి టార్గెట్ పెట్టుకుని దాన్ని రీచ్ అయ్యేటువంటి అవకాశాన్ని పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీరు అనుకున్నటువంటి రంగంలో విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే విద్యార్థులకి దూర ప్రాంత ప్రయాణం అనగా విదేశీ విద్యకు సంబంధించిన చేయు ప్రయత్నాలన్నీ కూడాను బాగా సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చు. పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి విద్యార్థులకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. మీకు మార్గదర్శకాన్ని సూచించేటువంటి గొప్ప వ్యక్తులు మీకు అందుబాటులోకి రావడం, తద్వారా పోటీ పరీక్షల్లో అనూహ్యంగా మీరు పుంజుకోవడం అనేటువంటి జరుగుతుంది. అద్భుతంగా ఈ విద్యార్థులకి యొక్క జూన్ నెల యోగకాలంగా అని చెప్పవచ్చు. అయితే గమనించుకున్నట్లయితే ఖర్చు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఇతరుల కోసం, మీ యొక్క కుటుంబ సభ్యుల కోసం, మీ స్నేహితుల కోసం మీరు మీ యొక్క శ్రమని, ధనాన్ని ఈ నెలలో ఎక్కువగా వినియోగిస్తారు. కాబట్టి అవసరానికి మించినటువంటి ఖర్చు కూడా చేయకపోవడమే చాలా మంచిది. ఏ పని చేసినప్పటికీ కూడా మీరు సహాయ సహకారాలు ఇవ్వాలన్నా, మీ ధనాన్ని ఇతరులకు ఇవ్వాలన్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి సపాత్ర దానం చేయండి.
చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే భవిష్యత్తులో మీకు కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చేటువంటి అవకాశాలు అనేటువంటి గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ నెల మొత్తం కూడా మీకున్నటువంటి ఖర్చులని మీరు మినిమైజ్ చేసుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే తప్పకుండా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా మీ యొక్క వాక్కుకి విలువ పెరుగుతుంది, మీ మాటని అందరూ గౌరవిస్తారు. అయితే ప్రధానంగా ఇతరుల యొక్క పనులు మీకు కొంత మానసికమైనటువంటి ఇబ్బందిని కలగచేసే అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా బంధుమిత్రాదులతో చక్కగా ఉల్లాసంగా గడిపేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా కొంతమంది నూతన వ్యక్తుల పరిచయ ప్రభావము, పరిచయమైన తోడనే మీకు ఖర్చు పెరగడం, ఇవన్నీ కూడా మీకు గోచరమవుతున్నాయి. ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. అనుకున్న రంగంలో ప్రణాళికతో ముందడుగు వేసినట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే గమనించుకున్నట్లయితే జూన్ నెల ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు ఈ తారీఖులలో మీరు జాగ్రత్తలు పాటించండి. ఎందుకు చెప్తున్నానంటే మానసికమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఈ ఆరు రోజుల్లో మనస్సు చికాకుగా ఉంటుంది. తద్వారా ఏ పని ముందుకు చేయలేకపోతుంటారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు మీకు ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అధికంగా ఖర్చులవుతాయి. అలాగే మీరు గమనించుకున్నట్లయితే కుటుంబపరమైనటువంటి మానసికమైనటువంటి పరిస్థితులు, అనగా కుటుంబపరమైనటువంటి ఖర్చులు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, చికాకులు కావచ్చు, ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖుల్లో ఎక్కువగా ఉంటాయి. ఇక గమనించుకున్నట్లయితే వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు, ఏ పని చేసినా కలిసి రాకపోవడం అనేటువంటిది ఈ నెల ఆరు ఏడు తారీఖుల్లో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఈ ఆరో తారీఖు, ఏడో తారీఖు ఈ రోజులలో మీరు సాధ్యమైనంతగా ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా పెట్టుకొని మీరు దైవ అనుగ్రహంతో గనక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మీది విజయం చెప్పవచ్చు. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ నెల ఆరో తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు శనిదోష నివారణకై మీకు హోమాది కార్యక్రమాలు అనేవి జరిపించడం జరుగుతుంది. వివాహం కావాల్సిన అబ్బాయిలకి, అమ్మాయిలకి, విద్యార్థులకి చక్కటి హోమాది కార్యక్రమాలు జరపబడుతున్నాయి. కేవలం పన్నెండు వందల రూపాయలకి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఉద్యోగార్థులకి చక్కటి శుభ అవకాశాలు, నూతన ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఇక వ్యాపారస్తులకి మీకు ప్రధానంగా పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి అధిక రాబడి ఎక్కువగా ఉంటుంది. శుభగ్రహాల యొక్క కలయిక అధికంగా ఉండడం ఈ పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ మిథున రాశి వారు తీర్థ ప్రయాణాలు, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు.
దైవ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మీరు నివసిస్తున్నటువంటి గృహ సముదాయం అనగా ఇంటికి చుట్టుపక్కల కొంత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేబర్స్తో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇది మిథున రాశి వారికి జూన్ నెలలో ఈ విధంగా ఉంటాయని చెప్పవచ్చు.
గురుగారు, మిథున రాశి వారు మరి ఎటువంటి పరిహారాలని పాటించుకోవాలి, ఎటువంటి దైవారాధన చేసుకోవాలి?
మిథున రాశి వారు ఈ యొక్క జూన్ నెలలో సమస్యల నుంచి బయటపడాలనుకున్నప్పుడు ముఖ్యంగా ప్రతిరోజు కూడాను లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, అలాగే కాలభైరవాష్టకము రోజుకి మూడు సార్లు పఠించండి. సంధ్యా సమయంలో మీరు ఎక్కువగా రావణ విరచిత శివతాండవ స్తోత్రము ఉంటుంది, అది మీరు పాటి అది చక్కగా వినండి. మీ ఇంట్లో సంధ్యా సమయంలో ప్రదోషకాలంలో అనగా సూర్యుడు వెళ్ళిపోయి నక్షత్రాలు రాకుండా ఉండే వెలుతురు ఉండే సమయం సంధ్యా సమయం. ఆ సమయంలో మీ ఇంట్లో ప్రతిధ్వనించేటట్టుగా చూసుకోండి. రావణ విరచిత శివతాండవ స్తోత్రాన్ని మీ ఇంట్లో ప్రతిధ్వనించేటట్టు చూడండి. లేదా మీరు ఎక్కడ ఉన్నా ఆ విధానంగా ఆ యొక్క ఐదు పది నిమిషాలు మీరు ఆ విధంగా వినండి. మీకు వచ్చేటువంటి హర్డిల్స్ అన్నీ కూడా తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, మిథున రాశి వారికి జూన్ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఏ దైవారాధన చేసుకుంటే వారికి బాగుంటుందన్న విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.